హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను అని మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. అందులోని తక్కువ ధరలో అయితే ఈ 3 BHK flat అయితే అమ్మకానికి వచ్చింది. అది ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, సింహద్వారం నుంచి లోపలికి వెళ్తున్నాము. ఈ సింహద్వారం వచ్చేసరికి టేక్ వుడ్, అలాగే సింహద్వారానికి మరి ముఖ్యంగా మెష్ డోర్లు కూడా వేయడం జరిగింది. అవి కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది లోపలికి వచ్చాము చూడండి, ఇదంతా హాలు ఫ్రెండ్స్. మీరు కనీసం పెయింట్లు కూడా వేయించుకోని అవసరం లేదు, జస్ట్ వెంటనే దిగేయచ్చు. చాలా బాగుంటుంది ఈ ఫ్లాటు. 1340 SFT friends, 1340 SFT. కింద యూడిఎస్ వచ్చేసరికి 50 గజాలు యూడిఎస్ ఇస్తారు ఫ్రెండ్స్. 50 గజాలు యూడిఎస్ ఇస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, కనీసం పెయింట్లు కూడా వేయించుకోని అవసరం లేదు, ఎందుకంటే పెయింట్లు కానీ అన్నీ కూడా ఫ్లాట్ ఎక్కడ పాడవలేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. కేవలం 8 సంవత్సరాలు అవుతుంది ఈ అపార్ట్మెంట్ కట్టి. ఈ అపార్ట్మెంట్ కట్టి 8 సంవత్సరాలు అవుతుంది. ఇది ఎక్కడ ఉందంటే మన డీమార్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, కాకినాడ డీమార్ట్. ఆ డీమార్ట్కి పక్క వీధిలోనే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది. ఆ డీమార్ట్కి పక్క వీధిలో అయితేనే ఈ అపార్ట్మెంట్ ఉంది. 1340 SFT. కింద యూడిఎస్ వచ్చేసరికి 50 గజాలు ఇస్తున్నారు. అలాగే కార్ పార్కింగ్ కూడా ఉంది. అలాగే 2 బైకులు కూడా పార్క్ చేసుకోవడానికి కార్ పార్కింగ్ స్పెషల్గా ఉండటం వల్ల 2 బైకులు కూడా పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళు కార్ పార్క్ చేసుకోవచ్చు, అలాగే 2 బైకులు కూడా పార్క్ చేసుకోవచ్చు. ఈ అపార్ట్మెంట్లో ఎల్పిజి గ్యాస్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్లో ఎల్పిజి గ్యాస్ కూడా ఉంది. ఎల్పిజి గ్యాస్ సదుపాయం కూడా కల్పించారు. అలాగే మనకి బాగా ఒక ఉపయోగపడే ఫ్లాట్, రోడ్ సైడ్ బాల్కనీ ఉన్న ఫ్లాట్ ఇది. బాగా ఉపయోగపడే ఫ్లాట్, రోడ్ సైడ్ బాల్కనీ ఉన్న ఫ్లాట్. చూడండి ఎంత పెద్ద హాల్ కనిపిస్తుందో క్లియర్గా గమనించండి దయచేసి. ఈ అపార్ట్మెంట్ మొత్తం 1125 గజాల్లో అపార్ట్మెంట్ అయితే కట్టారు ఫ్రెండ్స్. మనకి సెట్ బ్యాక్స్ కానీ అన్నీ, మనకి ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయినా ఏవైనా సరే పెద్ద వెహికల్స్ అన్నీ అపార్ట్మెంట్లోనే తిరిగేటట్టు ఉన్నంత స్పెషిలిటీ మాత్రం కల్పించారు ఈ అపార్ట్మెంట్కి. ఇంత పెద్ద అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ దొరకడం చాలా అదృష్టమే. అందులోని 1340 SFT 3 BHK flat దొరకడం అదృష్టం అనేసే చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే మన ఈ డీమార్ట్ దగ్గరలో ఒక్క గజం వచ్చేసరికి 90,000 వరకు ఉంది ఫ్రెండ్స్. ఒక గజం కాస్ట్ వచ్చేసరికి 90,000 వరకు ఉంది. అందులోని ఇలా చూసుకుంటే 50 గజాలు మనకి యూడిఎస్ ఇస్తున్నారు కదా ఫ్రెండ్స్. 50 గజాలు ఇంటూ 90,000 కాస్ట్ చూసుకుంటే 45 లక్షలు అవుతుంది ఓన్లీ సైట్కి. అదే ఫ్లాట్కి ఒక 20 లక్షలు వేశారు అంటే దీని కాస్ట్ వచ్చేసరికి 66 లక్షలు చెప్పారు ఫ్రెండ్స్. అందులో ఎంతో కొంత రేటు తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. 66 లక్షల రూపాయల ఫ్లాటు, అందులోని 3 BHK DMart లాంటి ఏరియాలో దొరకడం చాలా అదృష్టమే చెప్పాలి నిజంగా. చూడండి, ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూసాము, దానికి కూడా ఎంత విశాలంగా ఇచ్చారో. దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనం చూస్తున్నాం, అది కూడా ఎంత బాగుందో చూడండి, క్లియర్గా మీరు గమనించండి. అలాగే కార్ పార్కింగ్ ఉంది, అలాగే రెండు బైకులు పార్క్ చేసుకోవడానికి ఫెసిలిటీ ఉంది. అలాగే ఈ ఏరియాలో మున్సిపాలిటీ వాటర్ కూడా డైరెక్ట్ ఫ్లాట్లోకే వచ్చేస్తుంది. అలాగే దీనికి మరీ ముఖ్యంగా LPG gas సదుపాయం కూడా ఉంది కూడా. అందులోని కేవలం 66 లక్షల రూపాయలే చెప్తున్నారు. 8 సంవత్సరాల క్రితం కట్టారు ఈ అపార్ట్మెంట్. చాలా గుడ్ బ్యూటిఫుల్ మెయింటెనెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా గుడ్ మెయింటెనెన్స్ ఉంటుంది. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నారు కదా, మొత్తం క్లియర్గా గమనించండి ఫ్రెండ్స్. ఇది 3 BHK flat, కరెక్ట్గా డీమార్ట్ పక్క వీధిలోనే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది వెంకట్ నగర్ నేర్ డీమార్ట్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ అపార్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్. వెంకట్ నగర్ అంటే చాలా రిచ్ పీపుల్స్ అందరూ బిజినెస్ పీపుల్స్ ఉంటారు, అలాగే పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉంటారు. మంచి రెసిడెన్షియల్ ఏరియా, అలాగే కమర్షియల్ ఏరియా కూడా వెంకట్ నగర్ కాకినాడకు వచ్చేసరికి టాప్ క్లాస్ ఏరియా అనేసి చెప్తారు ఈ కాకినాడ సిటీలో. అందులోని ఇది సిటీలోకే వస్తుంది. ఇంకొకటి మనం మూడో బెడ్రూమ్ చూస్తున్నాము. మూడో బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా గమనించేద్దాము. అలాగే తర్వాత దేవుడి గది చూద్దాము, దాని తర్వాత కిచెను, అలాగే వాషింగ్కి సంబంధించి ఒక బాల్కనీ ఉంది, అది కూడా ఒకసారి క్లియర్గా చూసేయండి దయచేసి. అలాగే వీడియో మొత్తం చూస్తున్నప్పుడు కూడా నేను చెప్పే మాటలు మాత్రం క్లియర్గా గమనించండి ఫ్రెండ్స్. ఈ డీమార్ట్ ఏరియాలో అతి తక్కువ ధరలో దొరుకుతున్న ఫ్లాట్లు లో ఇది ఒక్కటనేసి చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఏ ఫ్లాట్ అయినా సరే 1,50 కోటి, 1,60 కోటి, ఇంచుమించు 2 కోట్ల వరకు ఉన్న ఫ్లాట్లే ఉన్నాయి ఈ డీమార్ట్ సరౌండింగ్స్లో, అలాగే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అందులో అది 66 లక్షలకు దొరకడమే నిజంగా అదృష్టమే. అందులోనే ఇంకా ఎంతో కొంత తగ్గుతాను అనేసి అంటున్నారు కదా, పర్వాలేదు. మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది ఇప్పుడు యూ షేప్ కిచెన్ చూస్తున్నాము. ఏ అపార్ట్మెంట్కి యూ షేప్ కిచెన్ ఉండదు ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్ ప్లాన్ ప్రకారం యూ షేప్ కిచెన్ ఇవ్వడం చాలా బెస్ట్ అనేసి చెప్పచ్చు. చూడండి, యూ షేప్ కిచెన్, ఎంత పెద్ద విశాలమైన కిచెన్ దొరకడం అందులోని చాలా అరుదు అనేసి చెప్పాలి. విశాలమైన కిచెన్ ఇది.
అది యూ షేప్ కిచెన్ దొరకడం చాలా అదృష్టం. తర్వాత కప్బోర్డ్స్ కానీ అన్నీ తయారు చేసేసే ఈ ఫ్లాట్ అయితే ఉంది. జస్ట్ వచ్చి చూసుకోవడం, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. నచ్చిన వెంటనే మీరు ఓనర్తో మాట్లాడుకునే అవకాశం డైరెక్ట్గా నేనే మీకు కల్పిస్తాను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం డైరెక్ట్గా సంప్రదించండి. నేను మరిన్ని వివరాలు తెలియజేసి దగ్గరుండి తీసుకెళ్తాను ఫ్రెండ్స్. అలాగే మరి ముఖ్యంగా ఒక విషయం మీకు తెలియజేయాలి. ఇలాంటి అపార్ట్మెంట్లోని ఫ్లాట్ మీరు అమ్ముకోవాలి అంటే, అలాగే మీ ఇల్లు, మీ ఇండివిజువల్ బిల్డింగ్ మీరు అమ్ముకోవాలి అంటే, అలాగే మీ పొలం అమ్ముకోవాలి అనేసి అంటే, అలాగే మీ సైట్ అమ్ముకోవాలి అనేసి అనుకున్నారు అనేసి అంటే నన్ను వెంటనే మీరు సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి మీ ప్రాపర్టీని నేను అమ్మి పెడతాను. అలాగే నాకు చేయవలసిందల్లా ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు అయితే లైక్ చేసి కామెంట్ రూపంలో నాకు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you for watching Guru YouTube TV. Thank you so much. Thank you.